చలికాలంలో వేడి వేడిగా తాగడానికి టీ కాఫీకి బదులుగా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్స్ పోంచే రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టుకొని నీళ్ళు యాడ్ చేసుకొని, నీళ్లు మరిగిన తర్వాత దానిలోకి Cloves, Cinnamon stick యాడ్ చేసుకొని, కొద్దిసేపు తర్వాత Jaggery పౌడర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి, Jamaica flower, చింతపండు, చెరుకు గడలు, స్మాల్ మెక్సికన్ యాపిల్స్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న యాపిల్, జామకాయ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇది వచ్చి ఒక MexicanRecipe అండి. ఈ క్రిస్మస్ సీజన్లో ఇలాంటి రెసిపీస్ చేసుకొని ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అప్పుడు ఈ క్రిస్మస్ ఫెస్టివల్ని అయితే ఎంజాయ్ చేస్తారు. కొత్త రెసిపీస్ ట్రై చేయాలి, కొత్తగా టేస్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇది టేస్ట్ ఎలా ఉంటుందంటే కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, ఫ్రూట్స్ ఫ్లేవర్స్తో మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.